Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే జబర్దస్త్గా ఉన్నాను. ఈరోజైతే నేను ఏం చేశానని చూస్తున్నారా? ఈరోజైతే రవ్వతో ఊతప్పంలాగా వేశాను. మంచి టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్, లైక్ చేయడం మర్చిపోవద్దు. నేనైతే ఉప్మా రవ్వ చిన్న కప్పు తీసుకున్నాను. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో మీరు అన్ని కప్పులు తీసుకోవచ్చు, మీకు ఎంత అవసరం అంత తీసుకోవచ్చు. ఉప్మా రవ్వ తీసుకున్నాను. నేనైతే పచ్చిమిర్చిని కచ్చపచ్చగా దంచుకున్నాను. అందులో సాల్ట్ వేసుకొని దంచుకోవాలి. అదే సాల్ట్ సరిపోతుంది అనుకుంటే మీరు ఉప్మా రవ్వలో వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా మనము దీంట్లోనైతే పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, మీ ఇష్టం, ఆప్షనల్. ఉల్లిగడ్డలు వేసుకోవాలనుకుంటే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవాలనుకుంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం నిమ్మరసం చల్లుతున్నాను, ఎందుకంటే మనకు పుల్ల పుల్లగా రావడానికి మంచిగా ఉంటుంది. అందుకోసమని కొంచెం నిమ్మరసం చల్లి కలుపుతున్నాను. మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకొని కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. బాగా వాటర్ పోయొద్దు, కొన్ని వాటర్ పోసుకోవాలి. అంటే uthappam అంటే కొంచెం మందం మందంగా ఉంటుంది కదా, ఆ విధంగా మనము దీన్నైతే కలిపేసుకుందాము. ఇంకా కొన్ని వాటర్ పోసుకుందాము. ఇంకొన్ని వాటరు ఇవి దగ్గర పడతాయి. మీరు ఇందులో బాగా పల్చగా అయిందనుకుంటే కొంచెం ఉప్మా రవ్వ కూడా వేసుకొని కలుపుకోండి. ఇది దగ్గర పడుతుంది. ఒక 2 నిమిషాలు ఆపేద్దాము. దీన్ని ఇలాగా ఆపుకొని పెట్టుకుందాము. చూసారా, మన ఉప్మా రవ్వ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది మంచి టేస్ట్గా ఉంటుంది. లోపల మెత్తగా పైన క్రిస్పీగా వెరీ టేస్ట్గా ఉంటుంది. మనము ఇప్పుడైతే దీనికోసం ఆయిల్ పెట్టేసుకుందాము. ఒక కంచుడు తీసుకొని అందులో కొంచెం ఎక్కువ నూనెనే పోసుకుందాము, ఎందుకంటే మంచిగా కాలాలి కదా, మనం అట్టులాగా వేస్తున్నాం కాబట్టి మంచిగా కాలడానికి నూనె అయితే తీసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనమైతే దీన్ని పోసేసుకుందాము ఒక గరిటెతోని. అలా పోసుకొని దాన్ని ఊతప్పంలాగా వేసేసుకోవాలి. కొంచెం వెడల్పుగా వేసుకోవాలి. మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని ఊతప్పాలు ఇలానే వేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టేసుకుందాము, ఎందుకంటే కొంచెం మందంగా ఉంటుంది కదా, అందుకోసమనే మూత పెట్టుకుంటే మంచిగా ఉడికిపోతుంది.
మధ్య మధ్యలో మూత తీసుకొని చూడాలి ఉడికిందో లేదో. చూసారా, కింది సైడ్ మంచిగా ఉడికినట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారా, క్రిస్పీ క్రిస్పీగా చాలా మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ ఒక 2 నిమిషాలు, ఒక నిమిషం అలా మూత పెట్టేసుకుందాము. ఇంకో సైడ్ కూడా కాలుతుంది, అందుకోసమని ఇలా మూత పెట్టేసుకుందాము. మనం ఇప్పుడైతే ఒక మంచి సాంగ్ పాడుకుందాము. చిన్ని చిన్ని దానివే ఓ పిల్ల పజ్జొన్న గోసెదానా, చిన్ని చిన్ని దానివే ఓ పిల్ల పజ్జొన్న గోసెదానా, ఆ కళ్ళ దూపల్లో నేను కోరి వస్తేని కాపి జొన్నలు గాయవే, ఆ కళ్ళ దూపల్లో నేను కోరి వస్తేని కాపి జొన్నలు గాయవే. ఇప్పుడు మనమైతే మూత తీసుకొని చూద్దాము. చూసారా, మంచిగా కాలిపోయింది. ఇంకో సైడ్ కూడా మంచిగా కాలింది. దీన్ని ఇక సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు మనమైతే ప్లేట్లోకి తీసేసుకుందాము. ప్లేట్ అయితే పెట్టేసుకున్నాను. ఇక తీసేసుకోవడమే. చూసారా, ఇలా ఎన్ని అంటే అన్ని వేసుకోవచ్చు మనము. లోపల క్రిస్పీగా పైన చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కనుక మీకు నచ్చినట్లయితే తేజ కిచెన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మర్చిపో.